లో పూర్తి అవ్వటానికి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారే కారణం. ముఖ్యంగా ఆయన నేను వెళ్ళినప్పుడు ఏదైనా ఇన్విటేషన్కి వాటి ఇవ్వటానికి వెళ్ళినప్పుడు కూడా అందరినీ ఆపేసేసి ఏమ్మా ఎందుకు వచ్చారు ఏమిటి అని చక్కగా పలకరించి ఫస్ట్ మమ్మల్ని పిలిచి మాట్లాడి పంపిస్తారు. ఆయనకి విద్యాశాఖ అంటే అంత గౌరవం ఉంది. అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కానివ్వండి, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎక్కువ విద్యకి ప్రాముఖ్యత ఇస్తారు. మీ పిల్లలకి ఎక్కువ నేర్పాలి అని మనం మీకు వాల్యూ ఎడ్యుకేషన్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది పిల్లలందరినీ కూడా తీసుకెళ్ళి. అలాగే ఈరోజు మోడల్ పార్లమెంట్ అనేటువంటి పిల్లలందరినీ కూడా తీసుకెళ్ళి చూపిస్తున్నారు. పొద్దు నుంచి కూడా 9:30 దగ్గర నుంచి రిలే అవుతుంది. ఈ స్కూల్ నుంచి కూడా పిల్లలు వెళ్ళారు దానికోసం అని చెప్పి. మరి వాళ్ళంతా ఖర్చు పెడుతుంటే, మీ టీచర్లు ఎంత కష్టపడుతుంటే మీరు దాన్ని అందుకోవాలి, మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలి. రేపు పొద్దున ఇదే ప్లేస్లో మీరు కూర్చోవాలి, మేము కూర్చున్న ప్లేస్లో మన స్కూల్ ఉయ్యూరు స్కూల్ యొక్క గౌరవాన్ని అంత అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.